పోలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే మీద వ్యతిరేకంగా ధర్నా చేస్తున్న సమయంలో చిత్రీకరించిన జీ న్యూస్ విలేకరిపై దాడి చేయడం అమానుషం. జర్నలిస్టుపై దాడిని మేము జర్నలిస్టుగా ఖండిస్తున్నాం. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు జర్నలిస్టు ఐకమత్యంగానే పోరాటాలు చేస్తున్నాం. ఈ do Dhone నియోజకవర్గంలోని అన్ని పార్టీల మీడియా మిత్రులల్లా డోన్ పాత బస్టాండ్ నుండి డిఎస్పీ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం డిఎస్పీకి మెమోరాండం ఇచ్చినాం. జీ న్యూస్ విలేకరిపై దాడి చేసిన వారిపైన కేసులు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటివి జరిగితే తగిన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని జర్నలిస్టులుగా హెచ్చరిస్తున్నాం.
కేవలం జర్నలిస్టుల మీదనే దాడులను ఎంచుకుంటున్నారు, దానిపైన మీరు ఏమైనా చెప్పగలరా?
కేవలం జర్నలిస్ట్ అంటే విధి నిర్వహణలో లోటుపాట్లు ఉంటాయి, దాన్ని చట్టపరంగా ఎదుర్కోవాలి. కానీ భౌతికంగా దాడులు చేయడం మాత్రం చా అమానుషం. ఇటువంటి సంఘటనలు కూడా ప్రభుత్వం గమనించి అటువంటి వారిపైన కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
జర్నలిస్టులు ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు జన జనసేన పార్టీకి సంబంధించి మా సిద్ధాంతాలు సిద్ధాంతాలని ఉపదంగుడు విన్యాసాలు చెప్తూ ఉంటారు పవన్ కళ్యాణ్. ఆయనకు మీరు ఏం చెప్తారో? ఆయన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే దాడి చేయడం.
జన జనసేన డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గత గతం మొన్న మూడు రోజుల కిందట కూడా చెప్పాడు, ఏమని, విలేకరుల మీద దాడులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు. దాన్ని జర్నలిస్ట్ కూడా నమ్మారు. జన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పిన విషయాన్ని ఎమ్మెల్యే జన జనసేన ఎమ్మెల్యేని పట్టించుకోకపోతే ఎవరిని అడగాల? అడిగే హక్కున్న అడిగే హక్కున్న వాళ్ళు ప్రశ్నిస్తే దాడులు చేస్తే భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలు జరుగుతాయో వాళ్ళే ఆలోచించుకోవాలా. ఇటువంటివి జరగకుండా ప్రభుత్వమే జర్నలిస్టుల రక్షణ చట్టం అని ఒక చట్టం తీసుకొస్తే బాగుంటుందని మా జర్నలిస్ట్ తరఫున మేము కోరుతున్నాం.
ఓకే.